అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒక ఆదివాసీ మహిళపై జరిగినటువంటి అత్యాచారం అత్యంత దారుణమైనది. దీనిని నేను మహిళా శక్తి మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలుగా మరియు bjp నాయకురాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రి, ఒక ఆదివాసీ గిరిజన బిడ్డ అయినటువంటి సీతక్క ఒక మంత్రి అయ్యి ఉండి కూడా ఈ ఈ ఒక్క అత్యాచారం చేసినటువంటి వ్యక్తిపై ఇంతవరకు కూడా ఏ విధంగా కూడా స్పందించినటువంటి పరిస్థితి, వారి గురించి అడిగితే కూడా మాట్లాడినటువంటి పరిస్థితి మంత్రి సీతక్క గారు చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలోనే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ మధ్యకాలంలోనే ఎంతోమంది మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్కనాడు కూడా మహిళలపై జరిగే అత్యాచారాల గురించి ఏ ఒక్కనాడు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా బయటికి వెళ్ళి ఉండాలి అంటే, పనులు చేసుకోవాలి అని అంటే భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఇంకా పైగా ఈ గిరిజన బిడ్డపైన జరిగినటువంటి అత్యాచారం గురించి మాట్లాడే వ్యక్తులపైనే ఇంకా దాడులు చేపిస్తున్నారు. మరి ఎవరైతే అత్యాచారం చేసిండ్రో ఆ యొక్క ఎదవ ఎవడైతే ఉన్నాడో వారిని కనీసం శిక్షించకుండా, కనీసం వారిని మరి ఎంక్వైరీ కూడా చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ కూడా చాలా ధైర్యంగా ముందుకు కొనసాగాలి అంటే అలాంటి ఎదవలకి చాలా కఠినమైనటువంటి శిక్షలు విధించాలి. దీనికి పోలీసు వ్యవస్థ కూడా స్పందించి వెంటనే ఇలాంటి అత్యాచారాలు జరిగి జరిగిన పరిస్థితులలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే ఎంక్వైరీలు చేసి వాళ్ళకి ఖచ్చితంగా కఠినంగా శిక్ష పడే విధంగా మరి మీరందరూ కూడా చేయాలని ఆశిస్తూ, మహిళలందరికీ కూడా మీరు మరి అండదండగా ఉండాలని రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలందరికీ మీరు ఇచ్చేటువంటి హామీలే కాదు, మహిళలకి రక్షణ కూడా ఇవ్వాలనే విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీరు మీ విషయాలు చూసుకోండి, కాదనట్లేదు, కానీ ఈ మధ్య జరిగినటువంటి అత్యాచారాలు మీరు మరొక్కసారి అంతా కూడా ఆలోచించండి. మీరు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పడినటువంటి ఈ పది నెలల్లోనే ఎన్ని అత్యాచారాలు జరిగినాయో, పసిబిడ్డలతో మొదలు పెడితే మహిళల వరకు కూడా ప్రతి ఒక్క జిల్లాలో కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అంటే దీనికి మీ పట్టింపు లేదు, మీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మీ పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో పోలీసు వ్యవస్థ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ పోలీసు వ్యవస్థకు చెప్పాలి, మహిళలకి ఎక్కువ రక్షణ ఇవ్వాలని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.